ఇలాగే ఇలాగ చేసి కొట్టింది పగ్గల మన దాకా ఉన్నాయి ఇప్పుడు పక్కన చర్యలు కానీ ఇలాగే ఇలాగే వేసి నాలుకెళ్ళేసి పడగొట్టే చెప్పాను మనం గోల్డ్ కూడా మన దాకా ఇగోల్ గోల్కి స్నానాలు ఉన్నాయండి అలా బలివంతకంగా మానభంగా చేసి అట్లా పడికి వేసాడు అన్న గోల్డ్ ఇది ఇంకో గోల్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పాటానికి పక్కన పట్టు వచ్చింది పొందాలని నైసు అవి చందా కాగా కానీ మందు పాదండి ఈ నాలుగు పాలు కట్ చేసింది ఏదిని ఎప్పుడు చేసి మానభాంగి పరగొచ్చి మానబం చే నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగ ఉంటాగా నాకు ఆ తాడు కొత్తగా కట్టింది దారుగా కట్టింది దారు కొత్తగా కట్టేసానండి తర్వాత చేయించి పశువుల జాతకాలే పోషల తాతగారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాన్ని నాలుగు పక్కలు కట్ చేసి మానబాన చేసాడు కానపడుతుండే గోలీ తీసేశాడు తేదీ నల్ల నెల పది సెంటర్ మహల్ లైన్ లైన్లో పడదాం అని పసి దాటి కానీ చేస్తున్నారండి ఇది మా సంజాయి కానీ మందు కానీ తాగిన పని అది ఎంత సైతం ఉందండి ఆ సైతు వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటిన తర్వాత అదే పని ఆ ఊరు కొవలండి సంజాయి మందు తాగుతాం ఒంటి గంట ఇంకా కొంటాం అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం అమ్మా నాన్న ఇంటికే రావాలి అడిగి లేదు ఎక్కడికి వెళ్తాను మేము పచ్చబడికి వెళ్ళి పని Yeah. हूँ, कुछ नहीं, तो क्या हो रहा है? మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తాలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసి ఆపా కట్టేసి వెళ్ళిపోయాయండి తెల్లవార్తాలు అనగా సాయంత్రం పొద్దున్న పూట పని పాలు తీసుకొని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటికి గేది ఏది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగి స్వశాల్ దాటి గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండెక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు ఏరే ఎత్తులు మీకు తెల్లదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విద్యమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెక్షన్ చేసి ఇంకంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగారిని సమర్థించి హోమిపాతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఉంటే ఆరు కౌరెంపి కౌరింపు రెండు రోజులు ఖాళీ ఖీలా రెండు రోజులకి వచ్చారండి ఆదివారం ఆదివారనాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిన అని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందన అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపో నేను వచ్చి చూపిస్తాను ఈ పసిలు దాట పంపిస్తాను ఏం చేయాలని చెప్తానండి కలిపి ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కట్టేసి కట్టేసి ఇలాగే దాన్ని మానభంగం పడకొట్టు మానభంగం చేశారు గోళిక ఆనందని చెప్పి ఆటగారిని నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది